माननीय Shri Dr. K. Laxman, concern over the mismanagement at the Sabarimala Temple, Kerala.
धन्यवाद उपसभापति महोदय। I speak in Telugu this subject, sir. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు ప్రతి సంవత్సరం డిసెంబర్ జనవరిలో అయ్యప్ప మాల ధరించి 40 రోజులు కఠిన దీక్ష చేసి శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి లక్షల సంఖ్యలో అయ్యప్ప భక్తులు మాలదారులై నిష్ఠతో శబరిమలకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కనీసమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా ఉదాసీనంగా వ్యవహరించి ఆ భక్తులు పడుతున్న అగచాట్లు ఇవాళ వర్ణనాతీతం. 20 గంటల పైగా దర్శనం కోసం నిరీక్షిస్తున్నా, తొక్కిలాసటలో అనేక మంది ప్రాణాలు పోతున్నా ఈ చీమ పుట్టినట్టుగా ఈ ప్రభుత్వానికి, కేరళ ప్రభుత్వానికి లేదు. కేరళ ప్రభుత్వం అయ్యప్ప భక్తుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. నిష్ఠతో దీక్ష చేసే అయ్యప్ప స్వాముల మీద లాఠీచార్జ్ చేస్తున్నది. ఇంతకంటే ఘోరం మరొకటి ఉండదు. అయ్యప్ప దర్శనానికి వెళ్ళినటువంటి 12 ఏళ్ల అమ్మాయి తమిళనాడు సంబంధించి పద్మశ్రీ చనిపోయింది. 15 ఏళ్ల రాజేష్ పిల్లై చనిపోయాడు. అయ్యప్ప భక్తులు కనీసమైన సదుపాయాలు, నీటి కొరత, ఆహారము, పారిశుద్ధం, అధ్వానమైన పరిస్థితి, సరైనటువంటి రవాణా వసతులు కూడా కల్పించకుండా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ యొక్క హిందూ వ్యతిరేక నిరంకుశ ఈ కేరళ ప్రభుత్వం ఈ యొక్క ప్రజలు గమనించి దాదాపు 2011లో కూడా మకర జ్యోతి జనవరి 14లో కూడా తొక్కిసాటలో 106 మంది చనిపోయారు. అయినా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. భక్తులకు వసతులు కల్పించాలని చెప్పి కేరళ హైకోర్టు చెప్పినా, పార్లమెంట్లో ప్రస్తావించినా ఇది మొద్దు నిద్రలో ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ కేరళ ప్రభుత్వం భక్తుల పట్ల చూపిస్తున్న వివక్షతను, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలంటే ఏ యొక్క శక్తులతో వారికి ఊతం ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. హిందూ దేవాలయాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. గతంలో కూడా మొఘలులు, తురష్కులు, మీర్ కాసిం, ఔరంగజీబ్, మహమ్మద్ గజనీ వంటి అనేక మంది దురాక్రమణదారులు సనాతన ధర్మాన్ని అంతం చేయాలని చెప్పి చూశారు. కానీ ఆ దాడులు, దారుణాలు, అఘాయిత్యాలకు ఒడిగట్ట తప్పితే ఆ దాడులన్నీ ఎదుర్కొని నిలబడినటువంటి భారతీయ సనాతన ధర్మం, ఆ సనాతన ధర్మం శక్తి ఇవాళ ప్రపంచం చాటుతున్నది. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అంతం చేయాలని చూసిన వాళ్ళంతా అంతమయ్యారు. కానీ ఈ యొక్క సనాతన ధర్మం కానీ నిత్య నూతనంగా వ్యవహరిస్తున్నది. కాబట్టి ఈ యొక్క ధర్మం విజయాలుతుంది. హిందువుల్లో ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఈ యొక్క సెక్యులర్ ముసుగు దొలుకొని నరనరాన హిందూ వ్యతిరేకతనైతే అవలంబిస్తున్నారో మొత్తం సమాజం గమనించాల్సి కోరుతున్నాం. ఈ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వెంటనే జోక్యం చేసుకొని సెంట్రల్ ఫోర్సెస్, CRPF, NDRF అదనపు బలగాలను మోహరింపజేసి ఆ భక్తులకు కనీసమైన సదుపాయాలు కల్పించి ఆ రకంగా భక్తులను ఆదుకోవాలని, ఆ విధంగా భక్తుల యొక్క భక్తి శ్రద్ధలతో నిష్ఠతోని చేపట్టే దీక్ష కూడా ఈ ప్రభుత్వం సహకరించాల్సిన.
धन्यवाद।